I am r t e d e r i r e d m am r y tired. am i r అభినగర్ గ్రామంలో నగరసారి అంటే జనరల్ ఆఫీసర్ అనే ఆఫీసర్ సర్వీస్ లో ఉన్నవారే సీనియర్ ఆఫీసర్ లో ఉన్నవారే కాబట్టి ఈ పదవిలో అలర్ట్ సిస్టమ్ లో డిజిట్ చేయబడాలి రాజవక్తి తప్పేసి సీనియర్ ఆఫీసర్ సీనియర్ ఆఫీసర్ ఈ ప్రకారంగా ఆర్టికల్ 130 ప్రకారం ఒక మొము ఫోన్ లిస్ట్ ఫోన్ చేసి మనం లోపసు ద్వారా జనరల్ ని వినయంగా భావ సైనీ आइजुगाको एउटा स्टेट बालीमा बालीमा मे कमिटीले अन्तर्राष्ट्रिय स्तरसम्म अनि फेसबुक र अन्य रेडियोको माध्यमबाट अगाध विकास गर्नको लागि यो रणनीति। कालिजुसन मोरलेको संरचनाको लोकल टिम छ जति अन्तै हाम्रो आहो पुरा हाम्रो ग्रामीण विकास गर्नको लागि यो आवश्यक छ। रेस

పేరు పేరున ధన్యవాదాలు ఇక్కడ రిజల్ట్స్ ఉంది దయచేసి ఓపిక పట్టాలని కోరుతున్నాను దీనికి సహకరించిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు సీనియర్ గారు కాాగౌడ్ గారు గట్టిగా ఒకసారి చెప్పట్టు కాషాగౌడ్ సార్ గారికి సమ్మానంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఇన్స్పెక్టర్ శ్రీ మనుక్ గారు సహకరించాల్సి కోరుతున్నాను అదిగోటు ఉపాధ్యాయులు రావాలని కోరుతున్నాము ప్రధానోపాధ్యాయులు శ్రీ చారి సార్ గారు అదే Thank you and thank you ఉండాలని కోరుతున్నాను మొదటగా బ్రంపల్లి మండల పిఆర్పీ అధ్యక్షులు శ్రీ గోపాల జగ్రాంపల్లి విద్యార్థి విద్యార్థులు బస్సు పద్ధతికి వెళ్ళగలరు జగ్రాంపల్లి విద్యార్థి పడతాల్లో జరిపిన స్కూల్ లో ముగింపు కార్యక్రమానికి జరిగింది గత మూడు రోజులుగా పడతాల్ ఆధ్వర్యంలో హెడ్ మాస్టర్ సురేందర్ రెడ్డి గారు అలానే వాళ్ళ సిబ్బంది అందరూ ఈ మండలానికి సంబంధించిన అందరు పీఈటీలు అందరూ కూడా గత మూడు రోజులుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు ఈ మండలం ఎంఈఓ గారు శ్రీనివాస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు ఎందుకంటే ఒక మండలంలో పిల్లలలో ఒక క్రీడా స్ఫూర్తిని రగిలించాలని ఉద్దేశంతో మండలంలో అందరినీ కూడా కలుపుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు దీనిని పూర్వ విద్యార్థులు పర్టికులర్లీ మా ఇన్స్పెక్టర్ గారు నగేష్ గారు తర్వాత అలానే పవన్ గారు తర్వాత ఇప్పుడు ఇక్కడ రాలేదు శోభన్ గారు ఇలా అందరూ కూడా వెనక ఉండి ప్రోత్సహించి ఇలా కార్యక్రమం చేయాలి మేమంతా కూడా స్పోర్ట్స్ ఆడుకొని స్టేజ్కి ఎదిగా మీరందరూ కూడా ఇక్కడ ఇంకా స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయాలని ఉద్దేశంతో వీడీసీ ఆధ్వర్యంలో వీడీసీ సభ్యులందరూ కూడా ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ముందుకొచ్చి ఆర్థికంగా సాయం చేసి వీళ్ళందరికీ భోజనాలయం చేసి ఇంత సమిష్టిగా ఒక టీం వర్క్ చేసి ఈరోజు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది ఇవన్నీ కూడా గుర్తుండిపోయేది ఈ కార్యక్రమాలన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదవాలన్నది విద్యార్థుల్లో తల్లిదండ్రుల్లో మరింత ప్రోత్సాహం జరుగుతుందని అలానే క్రీడా స్ఫూర్తి పిల్లలలో పెరుగుతుందని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ ప్రతి ఒక్క సిబ్బంది కూడా వీళ్ళందరూ కూడా గత మూడు రోజుల ప్రతి టీచరు ప్రతి ఒక్క సిబ్బంది కూడా దీని గురించి కష్టపడరు అందరికీ కూడా అభినందన గత మూడు రోజుల నుంచి అంటే పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ప్రారంభమైనటువంటి జక్రంపల్లి మండల స్థాయి అంతర్ క్రీడలు పడకల్లో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది పద్దెనిమిది నాడు ప్రారంభ కార్యక్రమం లోపల గౌరవ ఎమ్మెల్యే గారు హాజరై విద్యార్థులు ప్రదర్శించినటువంటి ప్రదర్శనను మార్చ్ ఫస్ట్ను తిలకించడం జరిగింది అదేవిధంగా ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా నిరంతరంగా ఆటలు నడ నడవ నడుస్తున్నాయి ఈ రోజే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేశారు సో ఈ కార్యక్రమాలను ఎంతో కోర్చి స్థానిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సురేందర్ రెడ్డి గారు మరి వారి యొక్క ఉపాధ్యాయ బృందము అదేవిధంగా విడిసి తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరు సహకరించి ఈ కార్యక్రమ నిర్వహణలో పాల్గొనడం జరిగింది ఇంత గొప్పగా అంటే మిగతా దగ్గర కేవలము హై స్కూల్ వరకే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఇక్కడైతే ఒకటి నుంచి పదో తరగతి వరకు జక్రంపల్లి మండలం లోపల ఆటలు నిర్వహించడం జరిగింది ఇవన్నీ కూడా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇక్కడ ఎటువంటి అసౌకర్యాలు ఏర్పడకుండా విద్యార్థులందరూ కూడా చాలా సంతోషమైనటువంటి పద్ధతిలో కార్యక్రమాలు జరుపుకోవడం జరిగింది చాలా ఆనందంగా పిల్లలందరూ కూడా ఇప్పుడిప్పుడే ప్రైజులు తీసుకొని ఇంటికి వెళ్తుంది సో ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అందరికీ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు ప్రధాన ఉపాధ్యాయులు అదేవిధంగా మండల స్థాయి పీఈటిలు పీడీలు తర్వాత ఇతరుల నుంచి ఇక్కడ నుంచి జిల్లా స్థాయిలో వచ్చేసినటువంటి అఫీషియల్స్ పీడీలు అందరికీ కూడా మండల విద్యాశాఖ పక్షా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ మండల మండల అంతర్స్థాయి పాఠశాల పోటీలకు విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ గత మూడు రోజుల నుంచి ఒక పండగ వాతావరణంలో మూడు రోజుల పోటీలు జరుగుతున్నాయి ఈ ఆట పోటీలకు వివిధ గ్రామాల నుంచి వచ్చిన విద్యార్థులు ఎంతో ఇప్పుడే దసరా పండగ నేను ఆనందంగా ఎంజాయ్ చేస్తూ మూడు రోజులుగా ఇంకా ఇప్పుడే ముగుస్తున్నాయనే ఫీలింగ్తో చాలామంది ఇంటికి వెళ్ళిపోయారు కానీ ఇటువంటి సమ సంరంభాలు ఎప్పుడు కూడా సంవత్సరం పొడవు జరగాలని కోరుకుంటూ ఎవ్రీ ఇయర్ కూడా బాగా జరగాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను ఈ పాఠశాలకు మా ప్రధాన ఉపాధ్యాయులు గారు నాకు ఈ కలర్స్ వేపియాల అని చెప్పేసి కొన్ని ఏళ్ళని అయితే అవుతుంది దీన్ని ఎవరు వేపేయలేదు మీ గల్ఫ్ సొసైటీ నుంచి మాకు ఈ పెయింటింగ్ మెయింటెనెన్స్ చేపిస్తే బాగుంటుందని ఒక మాట చెప్పారు మా గల్ఫ్ అసోసియేషన్ గల్ఫ్ బ్రదర్ టూల్ నుంచి మాకు ప్రెసిడెంట్గా గుండకృష్ణ నేను మా టీంకు చెప్పడం జరిగింది చెప్పడం వెంటనే మా సంస్థ నుండి ఒక్క లక్ష ఏడు వేల డొనేట్ చేసి ఈ పెయింటింగ్ వెంటనే మొత్తం మా చేతుల మీదుగానే చేపించడం జరిగింది ఈ పిల్లల స్కూల్ గవర్నమెంట్ ఉండడం వల్ల ఇది అందరికీ బాగుంటుంది మా బడి మా ఊరు అనే కార్యక్రమం పెట్టుకొని ఈ మా కార్యక్రమాన్ని విజయవంతం చేశాం మండల స్థాయి క్రీడలు ఉండడం వల్లనే ఈ క్రీడలకు మేము అన్ని విధాలుగా ప్రోత్సహించాము క్రీడాకారులకు ప్రతి క్రీడాకారుడికి వాలీబాల్ కబడ్డీ ఖోఖో అన్నీ ఈ టోర్నమెంట్కు పాల్గొన్నటువంటి అన్ని గ్రామాల క్రీడాకారులకు